Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, Nandyal జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఆరు ఆరు పనుల విభాగానికి బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరు పనుల గిత్తలు రావడం జరిగిందండి. ఈ గిత్తలకు పేర్లు కూడా నమోదు చేయడం జరిగిందండి. భీష్మ, ద్రోణ అని నామకరణం చేశారు బీరన్న సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు. మంచి కాంపిటీషన్ జత అండి. ఈ గిత్తలను అక్షరాల 28 లక్షలు కొనుగోలు చేయడం జరిగిందండి బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు. గిత్తలు నమ్మిన వారు బిఎల్కే బుల్స్ వారు. వారి గిత్తలను, బిఎల్కే బుల్స్ వారి గిత్తలను బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు కొనుగోలు చేశారు 28 లక్షలకు. హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి ఆరు పనుల విభాగంలో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి జత అండి. డ్రాలో ఎనిమిదో జతగా ప్రదర్శనకు వస్తాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి friends.
Mahesh, please pick up the call. Mahesh, please pick up the call.
Thank you friends, thank you for watching, thank you.